హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక, ఆఫీసర్లపై నిఘా పెట్టాలని ఏసీబీ విజిలెన్స్లకు ఆదేశం. అసలు హైడ్రానే పెద్ద మొత్తంలో వసూలు చేసేదానికి అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి పెద్ద మొత్తంలో పెద్ద పెద్ద కంపెనీల నుంచి, రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుంచి, నిర్మాణ రంగ సంస్థల నుంచి, ఆ రంగం నుంచి ఆశించిన స్థాయిలో సంచులు మూటలు రానందుకే ఈ హైడ్రా ఏర్పాటు చేసిండు. దాంట్లో భాగంగానే ఎన్ కన్వెన్షన్ లాంటి సినీ సెలబ్రిటీ ఆ నిర్మాణాన్ని కూల్చేస్తే అది బాగా వైరల్ అవుతుంది కాబట్టి కావాల్సిన మూటలు సంచులు వస్తాయని చెప్పేసి ఈ హైడ్రా ఏర్పాటు మీదనే ఆరోపణలు ఉన్నాయి. బట్ దాని మీద ఎవరు చర్యలు తీసుకోవాలి సార్? ఎవరు తీసుకోవాలి దాని మీద చర్యలు? దీన్ని మొత్తం ఈ డ్రామా మొత్తానికి వసూళ్ల కోసమే హైడ్రా ఏర్పాటు అనేది ఇది ఎవరిని అడిగినా చెప్తారు. నిన్న బక్క జడ్సన్ కూడా గదే మాట్లాడాడు, అందరు గదే అంటున్నారు, ఈ హైడ్రా ఏర్పాటు చేసింది కేవలం వసూళ్ల కోసమే. ఇంకా అధికారులను అడ్డం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు. అసలు మొత్తం డ్రామా అంతా సంచుల కోసమే కదా, మూటల కోసమే కదా. హైడ్రాకు మరిన్ని పవర్స్ ఇస్తురంట, మరిన్ని అధికారాలతో పాటు సిబ్బంది కేటాయింపు. ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులు నాలాల బాధ్యత హైడ్రాకే. గండిపేట, హిమాయత్ సాగర్ రక్షణ కూడా. నోటీసుల నుంచి కూల్చివేతల దాకా హైడ్రా ఆధ్వర్యంలోనే విధి విధానాలు ఖరారుకు సిఎస్ ఆదేశాలంట. అందరూ కూలగొట్టు సార్, నువ్వు తెలంగాణలో ఒక్క ఇల్లు ఉండొద్దు పేదోంది, ఒక్క ఇల్లు ఉండొద్దు ఏడ కూడా, అన్ని కూలగొట్టి నేలమట్టం చేయి, తెలంగాణ ఇసాప్ అయిపోయిందని చెప్పి మొత్తం తెలంగాణలో మొత్తం అన్ని నేలమట్టం చేసినావు, నీ ఒక్క ఇల్లు మాత్రమే కనపడాలి, పెద్దమ్మ గుడి వెనకంగా నీ ఇల్లు మాత్రమే కనపడాలి, అన్నీ కూలగొట్టాలి. ఇది కూల్చివేత సర్కారు, నిజమే, ఇది కూల్చివేత సర్కారే. ఇక మహబూబ్ నగర్లో కూల్చివేతని, పేదల కూల్చివేతని ఇంత అద్భుతంగా వేసింది వెలుగు.